అక్షరాలతో సాగే ఈ ప్రయాణంలో అలుపెరుగని బాటసారిని నేను. అస్సలు అలసిపోను. అక్షరమై అలా సాగిపోతూనే ఉంటాను. ఈనాటి శ్రీమణి కవన సమీరానికి అందరికీ మనసారా స్వాగతం పలుకుతూ నా కవిత ఈ ఉదయం. నేను రేపటి కోసం రచిస్తున్నాను. అలసిన రాత్రిపై రాలుతున్న సిరాచుక్కలు చిమ్మ చీకటి కొమ్మపై వాలిన మిణుగురు రెక్కల్లా మినుకు మినుకుమంటున్నాయి. అర్ధరాత్రి దాటినా ఆగదు నా అక్షరాల కవాతు. కలం కాగితం కదిలిపోయిన రాత్రే ప్రత్యక్ష సాక్ష్యాలు. చీకటితో యుద్ధం చేసి స్వప్నాలనైతే కనగలుగుతున్నాయి కళ్ళు. వర్ణాలను కోల్పోయిన హృదయం మాత్రం ఈ ఉదయ రాగాలను ఆస్వాదించలేకపోతుంది. వెలుతురెందుకో వెలవెలబోతుంది. తెలియని వెలితి ప్రభాతాన్ని ఆహ్వానించలేకపోతుంది. విప్పారిన పూల సోయగాలను చూసి చూడనట్టు కనురెప్పలు మౌనంగా వాలిపోతున్నాయి. మనసు గోడలకేసిన రంగులు మళ్లీ వెలిసిపోతున్నాయి. నలిగిన కన్నుల సాక్షిగా ప్రభవించిన అక్షరాలు పరివర్తన కోసం పరితపిస్తూ ప్రతి ఉషస్సును అభ్యర్థిస్తున్నాయి, ప్రతి ఉదయంలోనూ పరిమళించాలని. అదేంటో పువ్వులు నవ్వడమే లేదు. ఏ గువ్వల సవ్వడి చెవులను సమీపించడం లేదు. ఆశ చావక మళ్ళీ మేలుకున్నాను, అరచేతులతో ముఖాన్ని పులుముకుని. అల్లంత దూరంలో నిశ్శబ్దంగా ఆకాశహర్మ్యాలు. పచ్చదనం పచ్చదనం కోల్పోయిన ప్రకృతి పగలబడి నవ్వుతోంది. ఈ ఉదయం మునుపటిలా లేదు.